మన దృష్టికి మనం నీతిమంతులం అనుకుంటాం, ఎవరికి వాళ్ళే అనుకుంటాం, వాళ్ళకంటే నేను బెటర్లే, వాళ్ళకంటే నేను పర్లేదులే, అవునా కదండి? ఎవరికి వాళ్ళు కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు. దేవుని స్తోత్రం కలుగును కాక. అవునా కదా? కాకి పిల్ల కాకికి ముద్దుగా ఉంటది. వాస్తవికంగా కాకి పిల్ల ఎలా ఉంటది చెప్పండి? నల్లగా ఉంటది, నాలాగా. ముక్కము చాలా పొడుగున ఉంటది, దాని అరుపము నా గొంతున్నట్టే ఉంటది. దేవుని స్తోత్రం కలుగును. ఏది కాకి గోల అన్నట్టుగా. హల్లెలూయా. కానీ దానికి గొంతు సరి లేకపోయినా, దాని నడత సరి లేకపోయినా, దాని రంగు సరి లేకపోయినా, దాని రూపు సరి లేకపోయినా, దాని తల్లికి మాత్రం అదంటే చాలా ఇష్టం. దేవునికి స్తోత్రం. అవునా కదండి? ఎవరి పిల్లలు ఎవరు పోగొట్టుకుంటారండి? అవునా కదా? ప్రతి ఒక్కరికి పిల్లల మీద ఇష్టం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఏమనిపిస్తుంది, నా పిల్లలు చాలా మంచోళ్ళు అనిపించింది, నా పిల్లలు నీతిమంతులు అనిపిస్తుంది. కానీ ప్రభు దృష్టికి మాత్రము నీతిమంతులు ఒక్కడు కూడా లేడు. మరి ఇప్పుడు ప్రభు కూడా ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మనము నీతిమంతులుగా లేకపోయినా కానీ మనలను నీతిమంతులుగా చేయాలనేది ఆయన కోరిక. హల్లెలూయా. ఏం కోరిక అండి దేవునికి? మనము నీతిమంతులుగా లేకపోయినా కానీ మనలను నీతిమంతులుగా చేయాలనేది ఆయన కోరిక. ఎందుకంటే ఆయన పరిశుద్ధంగా ఉన్నాడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. కానీ మనం అపరిశుద్ధంగా ఉన్నాము, అపవిత్రంగా ఉన్నాము. అపవిత్రంగా అపరిశుద్ధంగా ఉన్న మనలను పరిశుద్ధతలోకి తీసుకువెళ్ళాలని, ఆ నీతి మార్గంలోకి నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళములకు నరకములో ఒక మూలకు త్రోయబడితివి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దేవదూతలలో ఒక దూత ఏమనుకున్నదంటే, నేను ఆకాశానికి ఎక్కిపోయి నక్షత్రాలన్నిటికంటే కూడా మించిన స్థాయిలోకి వెళ్ళిపోయి ఉత్తర దిక్కునున్నటువంటి సభాపర్వతం అంటే దేవుని పర్వతం మీద ఎక్కి ఆ దేవుని సింహాసనం మీద కూర్చోవాలనే చెడు తలుపు పుట్టిందంటండి ఈ దూతకి. ఎక్కడి నుంచి ఎక్కడికి వేసాడు చూడండి ప్లాన్. ఆకాశ నక్షత్రాల్లాగా దేవుడు దేవదూతలను నిర్మాణం చేశాడు. ఈ నక్షత్రాల కంటే కూడా నేనే పైన ఉండాలి. ఆ తర్వాత దేవుడు నివాసం చేసే ఒక పర్వతం ఉంది, ఆ పర్వతం మీదకి నేను ఎక్కాలి. ఆ పర్వతం మీద దేవుని సింహాసనం కుర్చీ ఉంది, ఆ కుర్చీ మీద కూడా నేను కూర్చోవాలి. అంటే దేవునితో నన్ను నేను సమానునిగా చేసుకోవాలనే ఒక చెడు తలంపు ఒక దేవదూతలో పుట్టిందంట. ఆ దేవదూత పేరే లూసిఫు. వాడే ప్రస్తుతం ఉన్న సాతానుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దీని గురించి తిమోతి పత్రికలో అంటాడు, దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపం పరిపక్వమై మరణము చేసినట్లయితే. 22వ వచనం చూడండి. ఇక్కడ దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలము కూడా తీసుకొని తిని నిరంతరము జీవించినేమో అని. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏముందంటే అక్కడ జీవవృక్ష ఫలం ఉంది. ఏదేను తోట అయితే ఉన్నదో ఆ తోటలో రెండు ప్రత్యేకమైన చెట్లు ఉన్నాయి. ఒకటి చెడగొట్టే చెట్టు, ఒకటి బాగు చేసే చెట్టు. ఒకటి చంపే చెట్టు, ఒకటి బ్రతికించే చెట్టు. చంపే చెట్టు యొక్క ఫలములు తిని చనిపోయారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వారు దేవునికి దూరం అయిపోయారు. ఈ చెట్టు పేరు మరణం, ఈ చెట్టు పేరు ఎడబాపు, ఈ చెట్టు పేరు దూరం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ చెట్టు పండు తిన్న తర్వాత ఏమైందండి? వారు ఆధ్యాత్మికంగా చనిపోయారు, తోటలో నుంచి వెలివేయబడ్డారు, దూరం అయిపోయారు దేవునికి. అయితే అదే తోటలో జీవవృక్ష ఫలము ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ జీవవృక్ష ఫలము కనుక తింటే చనిపోయిన వారు మరలా బ్రతుకుతారు. వారు ఏ మహిమనైతే కోల్పోయారో తిరిగి మరలా ఆ మహిమను పొందుకుంటారు, దేవునికి మరలా తిరిగి దగ్గర అవుతారు. అందుకే యోహాను సువార్తలో యేసు ప్రభు అన్నాడు, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అవుతాడని యోహాను సువార్త 6వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. చప్పట్లు కొట్టండి గట్టిగా. మనం బ్రతికించే మాట విన్నప్పుడు మనం ఏం చేయాలి? ప్రభువా, అంతకుముందు చెట్టు తిని చనిపోయారు, వారి ద్వారా మేము కూడా చనిపోతున్నాం, ఇప్పుడు మమ్మల్ని అందరినీ బ్రతికించే చెట్టు ఉందని చెప్పాము ప్రభు అని దేవుని ఏం చేయాలి? మనము ఘనపరచాలి. దేవుని స్తోత్రం కలుగునుగా. చనిపోయే చెట్టు తిన్నారు మన పితరులు, మన తల్లిదండ్రులు. వారు చనిపోయారు, దేవునికి దూరంగా అయిపోయారు. వారి ద్వారా మనం కూడా దేవుని మహిమను కోల్పోయి దేవునికి దూరంగా ఉన్నాం. అయితే ఆ తోటలో ఉన్న ఆ జీవవృక్ష ఫలము ప్రభు అయిన యేసుక్రీస్తుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనలను తిరిగి మరలా బ్రతికించెను. హల్లెలూయా. చూడండి, చెడగొట్టిన చెట్టు అక్కడే ఉంది, బాగు చేసిన చెట్టు కూడా అక్కడే ఉంది. చెడగొట్టే చెట్టు తిని చెడిపోయారు. బాగు చేసే చెట్టు ఎవరైతే తింటారో వారందరూ బాగుపడతారు. ఇప్పుడు మనందరం కూడా మనలను బాగు చేసేటువంటి, మనల్ని దేవునికి దగ్గర చేసేటువంటి, మనల్ని బ్రతికించేటువంటి జీవ వృక్ష ఫలమును మనము భుజిస్తూ ఉన్నాము. హల్లెలూయా. రెండు అయిపోయినాయండి. ఒకటి దేవదూతలు, రెండు చెట్లు. దేవదూతల్లో చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు ఉన్నారు. చెట్లలో మంచి చెట్టు ఉంది, చెడు చెట్టు ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనుషుల్లో చెడిపోయిన వాళ్ళు ఉన్నారు, బాగు బతికే వాళ్ళు ఉన్నారు.